Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 23 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీ అందరికీ నిత్యము తోడయ్యుండునుగాక. ఆమేన్. దేవుని లేఖనము నుండి ప్రతిదినము ప్రభువు మనతో మాట్లాడుతూ మనలను బలపరుస్తూ ఉన్నాడు. ఈ దినము కూడా ఆయన వాక్యమును విని ఆత్మీయ మేలు పొందునట్లుగా మనలను మనం సిద్ధపరుచుకుందాం. రండి, దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 8వ చరణం. వానికి తెలియకుండా చేటు వాని మీదికి వచ్చునుగాక, తాను ఒడ్డిన వలలో తానే చిక్కుబడునుగాక, వాడు ఆ చేటులోనే పడునుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి ప్రతిదినం మాతో మాట్లాడుచున్న మీ మాటల కొరకు స్తోత్రాలు. ఈ దినం మీ వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, క్షేమము వారికి దయచేయండి. వారి కుటుంబములలో సమాధానమును నెమ్మదిని అనుగ్రహించండి. రక్షింపబడని బిడ్డలు రక్షింపబడునట్లుగాను, మార్పు చెందిన వారు స్థిరపడునట్లుగాను, పరిశుద్ధాత్మని పొందునట్లుగాను వారిని బలపరచండి. కడవరి దినములలో ఉన్నాం. అపవాది లోకపు ఆశలు చూపి మమ్ములను బలహీనంగా చేస్తుండగా మీ వాక్యము చేత బలపరిచి నడిపించండి. ఈ దిన వాక్యము చేత ఆదరణ కలిగించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు కృప మీ అందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రియులారా, దావీదు భక్తుడు తనకు ఎవరైతే వల ఒగ్గుతున్నారో, తనను చిక్కించుకోవాలని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారిని గూర్చి మాట్లాడుతూ, చేటు వాని మీదికే వచ్చునుగాక అని, వాడు త్రవ్విన గుంటలో వాడే పడునుగాక అని ఈ రీతిగా దావీదు తన శత్రువులను గూర్చి మాట్లాడుతున్నాడు. నిజమే, కొన్ని పర్యాయాలు మనం ఇతరులకు చేటు చెయ్యాలి అనుకుంటే అది తెలియకుండానే తిరిగి మన మీదకే వస్తుంది. ఎదుటవారికి మనము కీడు చెయ్యాలి అనుకున్నప్పుడు, అన్యాయము చెయ్యాలి అనుకున్నప్పుడు, అపకారము చెయ్యాలి అనుకున్నప్పుడు అది ఎరుగకయే మన మీదకే తిరిగి వస్తుంది. జరిగిన ఒక సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక పర్యాయం చాలా కాలం క్రితం నూజివీడు ఆ ప్రాంతములో జరిగిన సంఘటన ఇది. అప్పటిలో ఇంత దారులు కానీ లేక వసతులు కానీ లేవు. చాలా అడవి ప్రాంతముగా ఉండేది ఆ ప్రాంతం. ఒక రైతు ఎద్దులను కొనుక్కుని వారి ఊరు వెళుతూ ఉండగా ఆ నూజివీడు ప్రాంతానికి వచ్చే సమయానికి ప్రొద్దుగూకింది. అయితే ఎద్దులతో ఆ అడవి లాంటి దారిలో వెళ్ళాలి అంటే అతడు కొంచెం ఆలోచించి దగ్గరలో ఒక ఇల్లుంటే ఆ ఇంటికి వెళ్ళి, అయ్యా నేను మీ పై ఊరు వాడను, అయితే ప్రొద్దుగుంకింది, వెళ్ళాలి అనంటే కొంచెం ఇబ్బంది కదా దారి, ఎద్దులున్నాయి, అంతేకాదు ఎద్దుల్ని కొనగా కొంత డబ్బు నా దగ్గరుంది, రాత్రివేళ వెళితే ఏ దొంగలు కాజేస్తారు, మీకిష్టమైతే కాస్త ఇక్కడ ఈ రాత్రి మీ వాకిట్లో పండుకుంటాను, అవకాశం ఇవ్వండి అన్నాడు. ఆ ఇంటి యజమానుడు దానికేం భాగ్యం, పండుకోవయ్యా అంటే ఈ రైతు ఎద్దుల్ని కొనగా మిగిలిన డబ్బులు ఆ ఇంటి యజమానుడికిచ్చి, అయ్యా ఇవి మీ దగ్గర ఉంచండి, తెల్లారి నేను లేచిన తర్వాత నాకిద్దరు రాత్రి బయట పడుకుంటాను నేను, ఒకవేళ ఎవరైనా ఏదైనా చేస్తే డబ్బులు పట్టుకుపోతారు అన్నాడు. ఇంటి యజమానుడు సరే అనుకున్నాడు. ఇతడు ఎద్దులను కట్టేశాడు దూరంగా. వాళ్ళ వాకిట్లో ఒక అరుగు లాంటిది ఉంటే అరుగు మీద పండుకున్నాడు. అయితే ఇంటి యజమానుడికి ఒక దురాశ ప్రారంభమయ్యింది. ఏమిటంటే, కొంత డబ్బు నాకు ఇచ్చాడు, ఎద్దులు బాగా ఉన్నాయి, ఇతన్ని చంపేస్తే డబ్బులు నాకే మిగులుతి, ఎద్దులు నాకే మిగులుతి, ఎవరికీ తెలియదు ఈ సంగతి అనుకుని అతడు అరుగు మీద పడుకున్నటువంటి వ్యక్తి దగ్గరకు వచ్చి ఒక బలమైనటువంటి రాయి పెట్టి తలపైన కొడితే ఆ వ్యక్తి చనిపోయాడు.
చనిపోయిన వ్యక్తిని మూటగట్టుకుని తీసుకెళ్ళి వాళ్ళ పెంటపోగులో పాతిపెట్టాడు. అతడు అనుకున్నాడు, ఇక ఎవ్వరూ చూడలేదు, ఈ డబ్బు నాదే, ఎద్దులు కూడా నాయే, తెల్లారి ఎవరొచ్చి కూడా నన్ను అడిగేది లేదు, ఇతడు నా దగ్గరకు వచ్చినట్లు ఎవరికి తెలీదు అనుకున్నాడు. అయితే తెల్లారింది, తలుపు తడుతున్నారెవరు. గబగబా లేచొచ్చి తలుపు తీశాడు. తీస్తే రాత్రివేళ ఏ రైతైతే పడుకోవడానికి వచ్చాడో అతడే ఎదురుగా నిలబడ్డాడు. అయ్యా, రాత్రి చాలా మంచి వసతి ఇచ్చారు, చాలా సంతోషం. తెల్లారింది, ఇంకా నేను మా ఊరు వెళతాను, రాత్రి మీకు ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వండి అన్నాడు. తిరిగి డబ్బులు ఇచ్చాడు. ఇస్తూ, రాత్రి మీరు ఎక్కడ పండుకున్నారు అని అడిగితే, మీరు అరుగు మీద పండుకోమన్నారు కానీ నాకెందుకో ఇక్కడ నిద్ర పట్టలేదు, ఎద్దుల దగ్గరికి వెళ్ళి పండుకున్నాను అన్నాడు. అయితే ఆ వ్యక్తి వెళ్ళిపోతున్నప్పుడు, మరి నేను చంపింది ఎవరిని అని గబగబ కంగారొచ్చి పెంటపోగు దగ్గరకు పరిగెత్తి దాన్ని త్రవ్వి ఆ మూటను ఊడదీస్తే తన సొంత కొడుకే ఆ యొక్క శవముగా ఉన్నాడు. కొడుకు పొరుగురెళ్ళాడు, ప్రొద్దుగుంకొచ్చాడు. ఇంట్లో నాన్నగారు ఒక్కడే ఉంటే ఆయన్ని ఏమి లేపుతాములే రాత్రివేళ అని చెప్పి వాళ్ళ అరుగు మీద పడుకున్నాడట. అయితే కొడుకు పడుకున్నాడు అన్న సంగతి తెలియక బాటసారి అనుకుని అతడు కీడు చేశాడు. చూచారా, ఇతరులకు కీడు చేయాలి అనుకున్నాడు, తీరా తన కుమారుణ్ణి తన చేతులారా చంపుకున్నాడు. మనుషునిలో ధనాపేక్ష, దురాశ ఎదుటవారికి కీడు చేయించేటట్లుగా చేస్తాయి, కీడు చేసేటట్లుగా చేస్తాయి. దేవుని పిల్లలుగా మనము యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించిన వారముగా ఎదుటవారికి చేటు చెయ్యాలి అని ఎప్పుడూ కూడా తలంచకూడదు. అది తిరిగి మన మీదికే వచ్చే ప్రమాదముంది. ఎదుటవారి విషయములో కీడు చేయాలి అని ఎప్పుడూ కూడా మనము తలంచకూడదు. ప్రభువు మనలను ప్రేమించి మనకు మేలు చేశాడు గనుక కీడు చేసిన వారికి కూడా మేలు చేసే సుబుద్ధి కలిగిన వారమై ఉండాలి. దావీదుని సౌలు అనేక పర్యాయాలు చంపాలి అని ఈటె విసిరాడు.
కానీ దావీదు రాజైన తరువాత, సౌలు కుటుంబమంతా నాశనమైపోయిన తరువాత దావీదు సౌలు కుటుంబానికి నేను సౌలు కుమారుడైన యోనాతానును బట్టి ఉపకారము చేయడానికి ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాడు. సమూయేలు 2వ గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనం. అంటే కీడు చేసిన వారికి కూడా మేలు చేయగల సుబుద్ధి కలిగిన వాడు దావీదు. అందుకనే దావీదు దేవునికి ఇష్టుడయ్యాడు, దేవుని హృదయానుసారుడయ్యాడు. దేవుని పిల్లలుగా మనము ప్రార్థనకెళుతున్నాం, ఏదో వాక్యం చదువుకుంటున్నాం, భక్తిలో ఉన్నాం అనుకుంటున్నాము. కానీ చాలాసార్లు మనం ఎదుటివారికి తెలియకుండానే కీడు చేస్తూ ఉంటాం. ఎదుటివారి విషయాల్లో జోక్యం చేసుకొని వారికి చేటును తెచ్చి పెడతాం. దేవుని పిల్లలుగా ఇతరులకు ఏం చెయ్యాలి అని నువ్వు కోరుకుంటావో అది నీకు కలుగుతుంది. వాక్యం బోధిస్తుంది, మోసపోకుడి, దేవుడు ఎక్కెరింపబడడు. ఏమి విత్తుతావో ఆ పంటనే కోస్తావని దేవుని వాక్యం బోధిస్తుంది. మనము నీతిని విత్తితే ప్రేమ అనే సంతోషమైన పంటను కోస్తాం. మనము కీడును విత్తితే దుఃఖము అనే పంటను ఖచ్చితముగా మనము కోస్తాం. దేవుని పిల్లలుగా ఏ విత్తనాన్ని విత్తుతున్నాము? నీవితరులకు మేలు చేసే వ్యక్తిగా ఉన్నావా, లేక దేవునిని ఎరిగి కూడా కీడు చేసే వ్యక్తిగా ఉన్నావా? నేటి దినాల్లో అపవాది అనేక మందిని, దేవుని పిల్లలను ఇతరులకు కీడు చేసేవారిగా మార్చివేశాడు. వారు హృదయములో ఉన్న ద్వేషాన్ని వెళ్ళగక్కుకుంటూ, కోపాన్ని వెళ్ళగక్కుకుంటూ, అసూయలు వెళ్ళగక్కుకుంటూ, వారికున్నటువంటి హృదయ బలహీనతలను వెళ్ళగక్కుకుంటూ ఇతరులకు కీడు చేస్తూ ఉన్నారు. ఆ కీడును బట్టి చివరికి అది తిరిగి వాళ్ళకే వస్తుంది గనుక వాళ్ళు కూడా ఆత్మీయముగా దేవునికి దూరమవుతున్నారు. ప్రియ సోదరుడా, సోదరి, దేవుని వాక్యం వింటున్న మనం ప్రభువు ప్రేమను బట్టి ఎదుటివారికి మేలు చేయడానికి దేవుడు మనలను సిద్ధపరచాలని, ఆయన స్వరూపాన్ని మన నడవడికలో ప్రతిబింబింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి శ్రేష్టమైనటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపదనుక మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపిన వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి, వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడయుండి నడిపించునుగాక.